ప్రభుత్వ అధికారులు దీన్ని ఒక్కసారి కూడా పట్టించుకుంటలేరు.
అధికారుల నిర్లక్ష్యంతోనే ఈరోజు అనేక మంది ప్రాణాలు గాల్లో కలుస్తా ఉన్నాయి.
అట్లా వచ్చేటప్పుడు పోయేటప్పుడు రెండు మూడు సార్లు మన అడ్డం పడ్డారు ఇద్దరు ముగ్గురు.
అది నైట్ పూట ఎవరైనా వస్తే మొత్తం ఇక చచ్చిపోవుడే, అటువంటి ప్రమాదం ఉన్నది అది.
అది ఏర్పడుతుందా మరి అసలు?
అసలు ఏర్పడతలేదు, అది వచ్చేదాకా ఏర్పడతలేదు.
అక్కడ నుంచి వచ్చే బండి 60-70 స్పీడ్లు ఉంటుంది. సడన్గా ఇక్కడికి వచ్చే వరకు ఏమవుతుందంటే ఆ గుంతను వాళ్ళు తప్పే పోయి ఇంకో బండికి యాక్సిడెంట్ జరుగుతుంది.
అట్లా వచ్చేటప్పుడు పోయేటప్పుడు రెండు మూడు సార్లు మన అడ్డం పడ్డారు ఇద్దరు ముగ్గురు. ఎవరు దీన్ని పట్టించుకుంటలేరు. మరి దీని పరిస్థితి ఏంది? వీళ్ళకి వాటర్ పోతున్నాయి, అందుకే
కల్వర్ట్ అది?
ఇది ఇక్కడ కల్వర్ట్ ఉంది, అక్కడ రంధ్రం పడ్డది. ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు.
మీరు చెప్పండి, ఇప్పుడు అది ఉంది కదా ఉస్తా, అంటే ఇప్పుడు అది ఉంది, ఆ రోడ్డు కదా అది. ఈ రోడ్డు మరి ప్రమాదం జరిగాయి ఇక్కడ?
జరిగినాయి, జరిగినాయి.
ప్రమాదం జరిగింది ఎవరికి? చాలా పడ్డరా? మరి అధికారులు ఇంతవరకు స్పందిస్తలేరా? ఇది ప్రమాదకరమైన రహదారి సిరిసిల్ల కామారెడ్డి, సిరిసిల్ల కామారెడ్డి వెళ్ళే ప్రధాన రహదారి గుంత. ఈ యొక్క రోడ్డు పైన ఇది కల్వర్ట్ ఉంది. ఇది ఒక రంధ్రం పడి చాలా మంది ఇక్కడ యాక్సిడెంట్లు అయ్యి అనేక క్షతగాత్రులు అయిన ప్రమాదం ఉంది. అదేవిధంగా ఈ యొక్క వెంటనే ఈ యొక్క సమస్యను పరిష్కరించాలి, లేకుంటే అనేక మంది ప్రమాదం జరిగే ప్రమాదం అంచులో ఈ రోడ్డు అంతా కూడా ఉంది. అదేవిధంగా కామారెడ్డి సిరిసిల్ల ప్రాంతం ఏదైతే రోడ్డు ఏదైతే ఉన్నాయో అక్కడ అనేక రోడ్లు మరమ్మతు పూర్తి స్థాయిలో లేకపోవడంతో, ఏదైతే రోడ్లు ధ్వంసం కావడంతో వాహనదారులు యాక్సిడెంట్లు ప్రమాదాలై అనేక మంది మృతి చెందిన ఘటనలు జిల్లా వ్యాప్తంగా ఉండి వెంటనే అధికారులు స్పందించాలని కోరుకుంటున్నాం. ఇది కానీ గుంతలు ఉంది కదా, గుంతల ప్రమాదాలు ఇప్పుడు జరిగినా ఇప్పుడు దీని పరిస్థితి ఏంది అసలు?
అంటే గత కొన్ని రోజుల నుంచి వర్షాలకు గుంతలు పడుతున్నాయి కామనే, కానీ ఈ ప్రభుత్వ అధికారులు దీన్ని ఒక్కసారి కూడా పట్టించుకుంటలేరు. మరి ఈ మధ్యలో కూడా మొన్న జస్ట్ ఒక 4 డేస్ బ్యాక్ కూడా మనకు చేవెళ్ళలో ఘోర ప్రమాదం జరిగింది. మరి అక్కడ కూడా అధికారులు ఏం చేసిరంటే ఆ గుంతతోనే అంత ప్రాబ్లం జరిగిందని కూడా మన అధికారులు కూడా నిర్ధారించారు. మరి ఇప్పటికి కూడా ప్రభుత్వం దాన్ని, నిన్న కూడా ఆ గుంతను కూడా పూర్తి చేసినామని కూడా అధికారులు చెప్పారు. మరి మన ఈ ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తినట్టు ఈ రోడ్లు, ఎందుకంటే ఇది జనాలకు కావాల్సింది మెయిన్ రోడ్లు. మరి రోడ్లు బాగుంటేనే ఇప్పుడు ఇక్కడ సిచ్యువేషన్ చూస్తే ఏమర్థమవుతుందంటే అక్కడ నుంచి వచ్చే బండి 60-70 స్పీడ్లు ఉంటుంది. సడన్గా ఇక్కడికి వచ్చే వరకు ఏమవుతుందంటే ఆ గుంతను వాళ్ళు తప్పే పోయి ఇంకో బండికి యాక్సిడెంట్ జరుగుతుంది. అది బాగా ఇబ్బందికరం. మరి ఇప్పటికైనా ప్రభుత్వం దీన్ని తక్షణమే స్పందించి వెంటనే మరమ్మతులు చేయాలి. మరి ఇది ఒక్కటని కాకుండా మనకు ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు చేయాలని నా యొక్క మనవి.
ఇదివరకు ఏమైనా యాక్సిడెంట్ ఏమైనా అయినాయా కానీ ఇక్కడ?
యాక్సిడెంట్లు అంటే జరిగినాయి, కానీ అప్పుడు ఏంటంటే ఏదో వెళ్ళిపోయింది అప్పటిదప్పుడు. ఇక దాన్ని ఏదో తెలియదు.
బయట తెలియదు అసలు.
మొన్న జస్ట్ ఒక దసరాప్పుడు అక్కడ జరిగింది.
ఓకే.
మరి అక్కడ కూడా మరి ఈ చెట్లు చేయబట్టి కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఉంది.
ఏదన్నా ఈ చెట్ల?
ఈ చెట్లు చేయబట్టి మొన్న అక్కడ జరిగింది కదా.
చెట్లు ఇవన్నీ చెట్లు ఓకే, ఓకే.
మొన్న.
ఆ చెట్లు అయితే ఏమైతుందన్న మరి? ఆ చెట్లతో ఏంది?
చెట్లతో ఏమైతుందంటే అది అప్పుడప్పుడు పెద్ద వెహికల్స్ వచ్చి, అంటే మామూలుగా ఓకే చెట్లు ఉండాల్సిందే, కానీ మరి వాటితోని కూడా కొంచెం
వచ్చే బండ్లు ఇటు సైడ్ నుంచి వచ్చే బండ్లు ఏర్పడతలేవు.
ఏర్పడది. అట్లా మళ్ళీ ఒకటి ఏమవుతుందంటే వాటితోని కూడా కొంచెం పొల్యూషన్, అస్తమా, నిమోనియా ఉందని కూడా అప్పట్లో కొన్ని మీడియా కూడా చెప్పింది. కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే ఇదైతే బాగా ప్రాబ్లం ఉంది.
మృత్యువుగా అయిన ఘటనలు మనం అనేక చూస్తా ఉన్నాం. సిరిసిల్ల కామారెడ్డి ప్రధాన రహదారి గొల్లాపల్లి, మనం బొప్పాపూర్ గొల్లాపల్లి మధ్య రోడ్డు మధ్యలో మనం ఉండడం జరిగింది. గుంత పడడం వల్ల అనేక వాహనదారులు ఆ గుంతలో పడిపోయి అనేక వాహనాలు ఢీకొని తర్వాత యాక్సిడెంట్ అయిన కారణాల అనేక మంది క్షతగాత్రులు అవుతా ఉన్నారు, అనేక మంది మృత్యువాత పడతా ఉన్నారు. అధికారులు కేవలం యాక్సిడెంట్ అయినప్పుడు, మరణించినప్పుడు స్పందించడం తప్ప ఇలాంటి పరిస్థితులు యాక్సిడెంట్లు కాకుండా ముందస్తు జాగ్రత్తలు ఎలాంటి జాగ్రత్త తీసుకోకపోవడం వల్ల అధికారుల నిర్లక్ష్యంతోనే ఈరోజు అనేక మంది ప్రాణాలు గాల్లో కలుస్తా ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటా ఉంటే రాజన్న సిరిసిల్ల జిల్లా లోపల అనేక రోడ్ల పరిస్థితి దుర్భరంగా మారినాయి. గుంతలు పడి పెద్ద పెద్ద గుంతల వల్ల అలా బైకులు కావచ్చు, తర్వాత ఇతర వాహనాలు కావచ్చు, అనేక బైకులు ఎగిరిపోవడంతో మృత్యువాటిన ఘటనలు అనేక చూస్తా ఉన్నాం. అదే విధంగా బస్సులు కూడా ఆ గుంతలు తప్పించబోయి సైడ్ కూడా అనేక వాహనాలకు కావచ్చు, తర్వాత డివైడర్ కు గుద్దుకుని అనేక మంది మరణించిన ఘటనలు ఉన్నాయి. అధికారులు, రోడ్డు భద్రత అధికారులు స్పందించకపోవడంతో, ఏదైతే రోడ్డు పూర్తి స్థాయిలో మరమ్మతు చేయకపోవడంతో, రోడ్డులో నాణ్యత లేకపోవడంతో ఇటువంటి ఘటనలు జరుగుతా ఉన్నాయి. వెంటనే ఈ యొక్క సమస్యలు పరిష్కరించే విధంగా అధికారులు స్పందించాలి. ఇక ముందు ఇంకా రోడ్డు ప్రమాదాలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలి. రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడే, మృతి చెందినప్పుడు, క్షతగాత్రులైనప్పుడే స్పందించడం కాకుండా ముందస్తు చర్యలు తీసుకుంటే అనేక మంది ప్రాణాలు కాపాడిన వారిగా అధికారులు ఉంటారు, ప్రభుత్వం ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ చూస్తా ఉన్నాం, అనేక వాహనాలు కూడా మనం వెళ్తా ఉంటుంది. ఈ యొక్క అనేక వాహనాలు సడన్ గా ఏర్పడకపోవడంతో, సడన్ గా టర్నింగ్ తీసుకోవడంతో అనేక మంది ప్రాణాలు వదిలిన సంఘటనలు ఉన్నాయి. వెంటనే సిరిసిల్ల జిల్లా లోపల ఉన్నటువంటి రహదారుల పైన ఏదైతే గుంతలు ఉన్నాయో, ప్రమాదకరమైన గుంతలు ఉన్నాయో, ఆ గుంతలు వెంటనే పూడ్చి ఆ రహదారిని సరిచేయాలి. అదేవిధంగా బస్సును కూడా మనకు ఏర్పడని దుస్థితి మనం చూస్తాం. అనేక వాహనాలు వెంటనే అధికారులు స్పందించాలని MRK Voice.
రోడ్డు ఏదైతే డివైడర్ ఉందో,
U turn తీసుకున్న సందర్భంలో ఏదైతే డివైడర్ మధ్యలో చెట్లు ఉన్నాయో, చెట్లు ఉండడం వల్ల అటు వచ్చే వాహనాలు ఇటు ఏర్పడక, అటు వెళ్ళే వాహనాలు అటు ఏర్పడక అనేక సందర్భాలు యూటర్న్ తీసుకున్న సందర్భం అనేక యాక్సిడెంట్లు అయి అనేక మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. యూటర్న్ల దగ్గర కావచ్చు, డివైడర్ దగ్గర అయితే చెట్లు అయితే తొలగించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.